నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తాను. దయచేసి మధ్యలో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వచ్చినట్లయితే ఇది మొత్తం నాలుగు ఎకరాల ఫామ్ ల్యాండ్ అండి. ఈ నాలుగు ఎకరాల ఫామ్ ల్యాండ్లో వచ్చేసరికి రెండు సంవత్సరాల వయసు గల రెండు ఎకరాల మామిడి తోట, అలాగే రెండు ఎకరాల ఖాళీ పొలం, మొత్తం నాలుగు ఎకరాలండి. దీనికి వచ్చేసరికి ఒక బోరు, పొలం చుట్టూరు కూడా జాలి ఫినిషింగ్ అయితే వేసున్నారు. అలాగే ప్రతి ఒక్క మొక్కకు కూడా డ్రిప్ ద్వారా వాటర్ అందించడం జరుగుతుంది. అలాగే ఒక గేటు, చిన్న గెస్ట్ హౌస్, ఒక గేదెల షెడ్డు, అలాగే వాటర్ సంపు కూడా ఒకటి చిన్నది ఉందండి. ఇక పొలం మొత్తం కూడా సీసీ కెమెరా నిఘాలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక ఇది విలేజ్ నుంచి కేవలం హాఫ్ కేఎం డిస్టెన్స్లో, అది village to village thirty feet metal రోడ్కి ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇది పొదిలి నుంచి కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అందుబాటులో ఉందండి. ఇక ఒక ఎకరం ధర చూసుకున్నట్లయితే పదిహేడు లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి ఏపీ ప్రకాశం జిల్లా పొదిలి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. Thank you.